హలో అందరికీ, welcome back to our channel. ఇవాళ మా ఇంట్లో chicken Keema vada అయితే చేస్తున్నామండి. ఎలా చేస్తామో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసి చేస్తామో అయితే మా వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా చికెన్ అయితే నీట్గా వాష్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని అయితే కీమాలా అయితే చేసేసుకున్నామండి. ఇప్పుడు నేను ఒక బౌల్లో చికెన్ని వేసి చిల్లీ పౌడర్, పసుపు, ధనియాల పౌడర్, ఇంకా గరం మసాలా, ఇంకా సాల్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకొని కార్న్ఫ్లోర్ ఇంకా వేసుకొని మిక్స్ చేసేసుకున్నానండి. మిక్స్ చేసుకున్న తర్వాతకి లెమన్ అయితే పిండాను. పిండిన తర్వాతకి మంచిగా మిక్స్ చేసుకోండి. మీ దగ్గర పుదీనా కొత్తిమీర ఉంటే కనుక వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను కరివేపాకు అయితే వేసేసుకొని మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కాస్త వేడైతే అవ్వనివ్వాలండి. మనము ఒక చికెన్ కీమాని ఇలా బాల్ షేప్లో చేసేసుకొని ఇలా వడలాగా అయితే చేయాలన్నమాట. చేశాక మనం ఆయిల్లో అయితే వేయాలి. ఇప్పుడు నేను ఇప్పుడు నేను చిల్లీస్ కట్ చేసేసుకొని అయితే ఆయిల్లో అయితే వేసేసాను అనమాట. వేసాక
ఆరేడు నిమిషాల పాటు అయితే వేగనివ్వాలండి. ఇప్పుడు మూడు నిమిషాలు అయినాక నేనైతే టర్న్ చేసేసుకుంటున్నానండి. మనకి రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే అవ్వాలండి.
ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక నేను ఒక జల్లి గిన్నెలోనైతే నేను వేసేసుకుంటున్నానండి. ఫైనల్గా chicken Keema వడలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా టేస్టీగా అండ్ చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. చాలా టేస్ట్ కూడా బాగుంది.
Green chilli sauce or tomato సాస్లో కూడా డిప్ చేసేసుకొని తింటే కనుక చాలా టేస్టీగా అయితే ఉందండి. కంపల్సరీగా ట్రై చేయండి మీరు కూడా. అండ్ చూసారు కదా అండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel.